హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే ఇలా ఎప్పుడు ట్రై చేసి ఉండండి. పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గా ఉండేలాగా ఒక సైడ్ డిష్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. నచ్చిన వాళ్ళు కూడా చాలా టేస్టీగా అయితే తినేస్తారు. పిల్లలకి ఇది లంచ్ బాక్స్లోకి సైడ్ డిష్గా పెట్టించారంటే ఇంటికి వచ్చి మరీ గుటకలేస్తూ తినేస్తారండి. తట్టా లేకపోతే వెడల్పుగా ఉండేలా గిన్నె తీసుకునేసి టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, పసుపు, కారానికి తగ్గట్టుగా చిల్లీ పౌడరు, ధనియాల పొడి, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే వేసేసుకుందాము. ఒక స్పూను రైస్ ఫ్లోర్ వేసుకునేసి రెండు స్పూన్లు శనగపిండి వేసుకునేసి మొత్తం అయితే కలిపేసుకుందాం. లోపల సాల్ట్ ఉంది కాబట్టి మొత్తానికి మసాలాలన్నీ పట్టేలా కలుపుకునేసి కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ నీళ్ళు లేకుండా తిక్కుగా అయితే చేసేసుకోవాలండి. ఉండలు లేకుండా బాగా అయితే కలిపేసుకుందాము. చూసారా, ఈ విధంగా బజ్జి పిండిలాగా తిక్కుగా ఉండాలి. శామగడ్డలను అయితే కుక్కర్లో ఒక మూడు విజిల్లు అయితే పెట్టుకున్నానండి. ఉడికిన తర్వాత స్కిన్ తీసేసుకునేసి ఈ విధంగా రౌండ్గా అయితే కట్ చేసుకుని అయితే మనం మసాలాలు పట్టించిన ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. మొత్తానికి బాగా అయితే కలిపేసుకుందామండి. ఇందులో బాగా తిక్కుగా పేస్ట్ మొత్తం ఒక్కొక్క గడ్డకి పట్టేలాగా చూసుకోవాలి. దీన్ని అప్పటికప్పుడే ఫ్రై చేసుకుంటే కూడా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకునేసి ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ అయితే పోసేసుకుందామండి. మనం ఆల్రెడీ దీన్ని ఉడికించాం కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకునేసి ఫ్రై చేసుకుంటే అప్పటికప్పుడే అయితే ఫ్రై అయిపోతుంది. చూసారా, ఎప్పుడెప్పుడు తినేద్దామని ఇలాగా ఉంది కదా. మొత్తాన్ని అయితే ఈ విధంగా ఫ్రై చేసుకునేసి పెట్టేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండేలాగా శామగడ్డలు ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలాగుందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేసేసుకోండి. వీడియో నచ్చితే ఒకే ఒక లైక్ అయితే కొట్టేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.